మొట్టమొదటిసారి ఈరోజు నాకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకో తెలుసా? ఎప్పుడు కింద పడుకునే ఆమె ఈరోజు నా దగ్గరకు వచ్చి నా పక్కన పడుకుంది. లేచి చూసే వరకు ముఖం అంతా ఉబ్బుంది, ఏదోగా ఎట్లనో కనపడుతుంది, చాలా దీనంగాను జాలిగాను కనపడింది. ఏంటా అని వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేసి, అది తాగుతావా, ఇది తాగుతావా, అది చేస్తావా, ఇది చేస్తావా అంటే ఏది చేయను, ఏమీ వద్దు అని చాలా విరక్తిగా మాట్లాడింది. దాంతోపాటుగా తనను నవ్విద్దామని వ్యూవర్స్ అందరూ నిన్ను చంపేస్తావా, నిన్ను అది చేస్తావా, అది ఇది అంటున్నారు, ఆ మాట నిజం చేస్తావా అని ఏంటి అని అంటే ఒక చిన్నపాటి రాని వచ్చి రాని నవ్వు, బాధతో కలిపిన నవ్వు నవ్వి నాకేమొద్దు అని అంది. సరే అని కాసేపు పడుకో, రిలాక్స్ అవ్వమని ఆ తలకు కొంచెం ఆయిల్ పెట్టి అది ఇది చేస్తే హాయిగా నా ఒళ్ళో పడుకుంది. ఇప్పుడు రిలాక్స్ అయింది. అందుకే ఈ వీడియో చేస్తున్నాను.